telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
ఆరోపణలు వచ్చింది తన వారిపైన అయినా చర్యలకు వెనుకాడని Janasena అధినేత AP deputy CM Pawan Kalyan మరోసారి తన చిత్తశుద్ధిని చాటుకున్నారు. తిరుపతి Janasena ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్పై వస్తున్న ఆరోపణలపై పార్టీ పరంగా విచారణకు పార్టీ అధినేత Pawan Kalyan ఆదేశించారు. గత 2 రోజులుగా ఆయనకు వ్యతిరేకంగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. కొందరు మహిళలకు సంబంధించి కొన్ని వీడియోలు వైరల్ అయ్యాయి. వీటిపై Janasena రాష్ట్ర కార్యాలయం ఆదివారం స్పందించింది. ఆయనపై వచ్చిన ఆరోపణలను క్షుణ్ణంగా విచారించాలని పార్టీ కాన్ఫ్లిక్ట్ కమిటీని ఆదేశించారు. ఈ నేపథ్యంలో పార్టీ ఆదేశాలు వెలువడే వరకు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని కిరణ్ రాయల్ కు స్పష్టం చేశారు. ప్రజలకు ఉపయోగపడే విషయాలపై Janasena నాయకులు దృష్టి పెట్టాలని సూచించారు. Janasena Tirupati incharge Kiran Royal episode ఇప్పుడు పార్టీలో చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతానికి కిరణ్ ను పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని అధిష్టానం ఆదేశించింది. మరోవైపు ఆయన తిరుపతి అడిషనల్ ఎస్పీకి ఫిర్యాదు చేశారు. తన ఫోన్ డేటాను హ్యాక్ చేసి తనపై బెదిరింపులకు పాల్పడుతున్నట్లు కంప్లైంట్ ఇచ్చారు. తనపై వస్తున్న ఆరోపణలకు సంబంధించి తిరుపతి అడిషనల్ ఎస్పీని కలిసి ఫిర్యాదు చేశారు Janasena నేత కిరణ్ రాయల్. వైసీపీ నేతలు ఆడవారిని అడ్డు పెట్టుకుని రాజకీయం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. 10 ఏళ్ల క్రితం సెటిల్మెంట్ అయిపోయిన విషయంపై ఇప్పుడు రాజకీయం చేయడం వైసీపీకే దక్కిందన్నారు. తనపై ఫిర్యాదు చేసిన బాధితురాలి వెనుక ఎవరున్నారో తేల్చాలని పోలీసులకు ఫిర్యాదు చేశానన్నారు. తనపై ఆరోపణలు చేస్తున్న లక్ష్మి గత 4 రోజులుగా వైసీపీ నేతలతో టచ్ లో ఉన్నారన్నారు కిరణ్. కిరణ్ రాయల్ పై వస్తున్న ఆరోపణలపై క్షుణ్ణమైన పరిశీలన జరపాలని Janasena అధినేత Pawan Kalyan పార్టీ కాన్ఫ్లిక్ట్ కమిటీని ఆదేశించారు. చట్టానికి ఎవరూ అతీతులు కాదని, చట్టం తన పని తాను చేసుకుపోతుందన్నారు Janasena రాజకీయ వ్యవహారాల కమిటీ కార్యదర్శి హరిప్రసాద్. జన సైనికులు, వీర మహిళలు, నాయకులు ప్రజలకు ఉపయోగపడే విషయాలపై దృష్టి సారించాలి తప్ప సమాజానికి ప్రయోజనం లేని వ్యక్తిగత అంశాలపై కాదని అధినేత Pawan Kalyan స్పష్టం చేసినట్లు తెలిపారు. మరోవైపు Kiran Royal Tirupati additional SP Ravi మనోహరాచారిని కలిసి తనపై ఆరోపణలు చేసిన మహిళతో పాటు సోషల్ మీడియాలో ప్రచారం చేసిన వారిపై కేసు నమోదు చేయాలని ఫిర్యాదు చేశారు. ఇదిలా ఉంటే కిరణ్ రాయల్పై లక్ష్మి పోలీసులకు ఫిర్యాదు చేశారు. తనకు రావాల్సిన 1,20,00,000 రూపాయలు ఇప్పించాలని, తనను తన కుటుంబాన్ని వేధిస్తున్న ఆయనపై చర్యలు తీసుకోవాలని ఎస్వీయు పోలీసులకు ఫిర్యాదులో ఆమె కోరింది. పిల్లల్ని బాగా చూసుకుంటానని, కొత్త జీవితాన్ని ఇస్తానని నమ్మించి కిరణ్ రాయల్ తనకు దగ్గరయ్యాడని లక్ష్మి చెబుతున్నారు. కిరణ్ రాయల్ పై చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని పోలీసుల్ని కోరారు. కిరణ్ రాయల్ చెప్పేవన్నీ అబద్ధాలేనని ఆమె ఆరోపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.